ప్రభునామ స్తోత్రములండి. మీ అందరికీ నా వందనాలు. అందరూ బాగున్నారండి? ఈనాటి వాక్య ధ్యానంలోనికి వెళ్ళే ముందు చిన్న ప్రార్థన చేసుకుని వాక్యాన్ని ధ్యానించుకుందామండి. పరిశుద్ధమైన మా తండ్రి, మీ పాదములకు వందనం, స్తోత్రం నాయన. గొప్ప దేవుడు, శక్తిమంతుడు, సర్వశక్తిమంతుడు నాయన, వందనాలు. సృష్టికర్తవైన దేవా, మీకు వందనాలు. మా జీవితంలో మరొక నూతన దినాన్ని అనుగ్రహించినందుకు వందనాలు చెల్లిస్తున్నాను దేవా. ఈ దినమంతట్లో మీ సన్నిధి సహాయం అనుగ్రహించండి, మీ కృప చొప్పున నడిపించండి. ఈ దినం వాక్యం ద్వారా మాతో మాట్లాడి మమ్మల్ని బలపరచమని మీకే వందనాలు చెల్లిస్తూ యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున ప్రార్థించి వేడుకొంచున్నాను మా తండ్రి, ఆమేన్. మత్తయి సువార్త 27వ అధ్యాయము 5వ వచనాన్ని ధ్యానించుకుందామండి. అతడు ఆ వెండి నాణెముల దేవాలయంలో పారవేసి పోయి ఉరిపెట్టుకొనెను. ఇక్కడ వాక్య భాగంలో మనం చూసినట్లయితే మత్తయి సువార్త 27:5 వచనంలో ప్రభువైన యేసుక్రీస్తు వారిని యూదా అప్పగించినట్లుగా, ఇస్కరియోతు యూదా అప్పగించిన తరువాత పశ్చాత్తాపడి 30 వెండి నాణాలను దేవాలయంలో తీసుకెళ్ళి అధికారులకు ఇచ్చినట్లుగా మనం చూస్తాం. అయితే వారు తీసుకోకపోవటాన్ని బట్టి ఆ దేవాలయంలో ఆ వెండి నాణాలని ఇసిరివేసి వెళ్ళి ఉరివేసుకుని చనిపోవటాన్ని ఈ యొక్క వచనం మనకి తెలియపరుస్తుంది. ఇది తీవ్రమైన పాప అపరాధ భావనతో యూదా నిరాశలోకి వెళ్ళిపోయి పశ్చాత్తాపం పడి అది పశ్చాత్తాపంగా మారకపోవటం వల్ల కలిగే పర్యవసానాన్ని ఇక్కడ మనము చూపెడుతూ ఉన్నట్లుగా మనకి తెలుస్తూ ఉంది. ఇది అతని ఆత్మహత్యకు, ఎందుకంటే పశ్చాత్తాపడి ప్రభు యొద్దకైతే అతనికి మారు మనసు రక్షణ దొరికేది. కానీ అతడు పశ్చాత్తాపానికి మారుగా ఏం చేశాడంటండి, మరి నిరాశ చూపించాడు, నిరాశకు చెందాడు. అపరాధ భావం అతను పట్టి పీడించింది. కాబట్టి అతడు ఏం చేశాడంటే తీవ్రమైన మానసిక క్షోభను అనుభవించినట్లుగా, దేవునిపై ఉన్న విశ్వాసాన్ని పూర్తిగా కోల్పోయినట్లుగా, తన పాపముతో ఒంటరిగా పోరాడలేక మిగిలిపోయినట్లుగా ఇక్కడ మనకి కనబడుతుంది. అందుని బట్టి అతనికి చివరికి ఏమైందంటే విపరీతమైన నిరాశకు దూరం అయిపోయాడు. అందుని బట్టి ఆ నిరాశ అతనిని దేనికి దారితీసిందంటే ఆత్మహత్యకు దారితీసినట్లుగా ఇక్కడ లేఖనం మనకి తెలియపరచబడుతూ ఉంది. మనం చూసినట్లయితే ఈ యొక్క యూదా యొక్క మరి పశ్చాత్తాపము, అపరాధ భావన ఇక్కడ మనకి కనబడుతుంది. ప్రభువైన యేసుక్రీస్తు వారిని శిక్షించటం చూసినప్పుడు యూదాకు తన చర్యల గురించి తీవ్రమైన పశ్చాత్తాపం కలిగింది. కానీ అది నిజమైన పశ్చాత్తాపం కాదని మనము ఎలా తెలుసుకుంటూ ఉన్నామంటే, కేవలం అతడు తను చేసిన తప్పిదానికి పట్టుబడిపోయాడని అతడు కలిగిన అపరాధంగా చూస్తాడు. కానీ అతడు నిజంగా పశ్చాత్తాపడి ప్రభు యొద్దకు వచ్చి తాను చేసిన పాపాన్ని గురించి, అపరాధాన్ని గురించి ప్రభు సన్నిధిలో ఒప్పుకున్నట్లయితే అతడు రక్షింపబడు. కానీ అతను చేసిన తప్పిదము బయటపడినందుకు అతడు పశ్చాత్తాపడ్డాడు. పట్టబడ్డాను అనుకున్నాడు. నేనే ఈ తప్పిదం చేశాననేది మరి అందరికీ తెలిసిపోయిందనే పశ్చాత్తాపము కలిగింది. కానీ నేను పాపం చేశాను, దేవునికి వ్యతిరేకంగా చేశాననే పశ్చాత్తాపం అతనిలో కలగలేదు. వెండి నాణాలు మరి అతడు తీసుకున్న డబ్బును తిరిగి ఇచ్చేసి తను ప్రాయశ్చిత్తం చేసుకుందాం అనుకున్నాడు. కానీ మరి ప్రధాన యాజకులు, పెద్దలు దానిని తిరస్కరించారు కనుక ఈ నాణాల ద్రోహానికి ధర మరి ఆయన మరియు అతని అపరాధ భారాన్ని సూచిస్తున్నట్లుగా మనం చూస్తున్నాం. అయితే యూదా దేవాలయంలో ఆ నాణాలను పడవేసి వెళ్ళి ఉరివేసుకున్నాడు. ఇది అతని నిరాశను మరియు పశ్చాత్తాపం వల్ల కలిగిన తీవ్రమైన నిరాశను తెలియజేస్తూ ఉంది మనకి. అయితే మరి అపోస్తల కార్యములు 1:18 చూసినట్లయితే అక్కడ యూదా మరణం గురించి వేరే విధంగా రాయబడటం, చెప్పబడటం మనం చూస్తాం. అతడు క్రింద ఒక చెట్టుకు ఉరేసుకున్నప్పుడు ఆ చెట్టు మీద నుంచి కింద పడిపోవటం, అతని పేగులు బయటకు రావటం, అతడు చనిపోవటం జరిగినట్లుగా చూసాం. రెండు వచనాలు అతని మరణాన్ని వివరిస్తున్నాయి. కానీ వేరు వేరు కోణాల్లో ఈ వచనాలు అతని ద్రోహానికి, పశ్చాత్తాపానికి మరియు అతనికి నిరాశతో ఆత్మహత్యకు దారితీసినట్లుగా, అతని నిరాశ ఆత్మహత్యకు దారితీసిన విషాదకరమైన ముగింపును చూపెడుతున్నాయి. కాబట్టి ఈ వచనము మానవ బలహీనతను, ద్రోహాన్ని, ద్రోహము బలహీనత వల్ల వచ్చే పర్యవసానాలు మరియు సరైన పశ్చాత్తాపం లేకపోవటం వల్ల కలిగే భయంకరమైన ఫలితాన్ని గురించి ఇక్కడ హెచ్చరిస్తుంది. ఆ యొక్క పాప అపరాధ భావము ఏంటి అని మనం చూస్తే, నిరపరాధి రక్తాన్ని నేను అప్పగించాను, నిరపరాధిని అప్పగించానని అపరాధ భావముతో అతడు నిరాశకు చెంది ఏం చేశాడంటే అండి, వెళ్ళి ఉరిపెట్టుకున్నాడు.
అది మరి ఇక్కడ మనం చూసినప్పుడు ఇలాగ మనము ఎన్నో విషయాల్లో నిరపరాధ భావము, అపరాధ భావం పట్టి పీడిస్తుంది. వాటిని నుంచి విడుదల పొందాలంటే ప్రభు అయిన యేసు క్రీస్తు యొద్దకు వచ్చి ఆయన సన్నిధిలో మనం పశ్చాత్తాపడి ఆయన సహాయం కోరినట్లయితే ఆయన మనల్ని రక్షించి అపరాధ భావం నుంచి మరి విడిపించగలే దేవుడిగా మనకున్నాడు. అపరాధ భావము ఏ రీతిగాను పోదు. కానీ యేసు ప్రభు యొద్దకు వచ్చి మనం పశ్చాత్తాపడి ఆయన సన్నిధిలో ఒప్పుకొని విడిచిపెడితే అపరాధ భావం అనేది ఆయన మనలో నుండి తీసివేస్తాడు. అలా తీలేకే ఎంతోమంది తమ యొక్క అపరాధాల వల్ల, నిరాశల వల్ల, తమ యొక్క దోషాల వల్ల తీవ్రమైన నిరాశకు వెళ్ళిపోయి ఈ యొక్క ఆత్మహత్యా ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. అలాగూ ఆత్మహత్యా ప్రయత్నాలు చేసుకోవటం అది దేవునికి నచ్చనిది. ఎందుకంటే ఆత్మ యెహోవా పెట్టిన దీపం. ఈ దీపాన్ని మనంతట మనం తీసుకోవటం అది ఎంత మాత్రమో దేవునికి ఇష్టం లేదు. కాబట్టి ఆత్మను ఆర్పకుడి అని ఉంది. కాబట్టి ఆత్మను మనం దేవునికి అప్పగించాలి. కాబట్టి దేవుని సన్నిధిలో మన అపరాధ భావాన్ని, మన నిరాశను, మనకున్న సమస్త బలహీనతను ప్రభువుకు అప్పగించి ప్రభు యొద్ద నుంచి మనం విడుదల పొందాలని ఈ లేఖనము ద్వారా, ఇస్కరియోతు యూదా ద్వారా మనం నేర్చుకుంటున్నాం. మన యొక్క ప్రతి అపరాధ భారము ప్రభువుకు అప్పగించి మనం విడుదల పొంది ఆయన కొరకు ఎదురు చూసేవారంగా ఉండాలని దేవుని వాక్యం హెచ్చరిక చేస్తుంది. అటువంటి కృప దేవుడు మనకి అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధమైన మా తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు నాయన. వాక్యం ద్వారా మాతో మాట్లాడారు, మీకు వందనాలు. ఈ దినం నాయన మీ వాక్యం మమ్మల్ని బలపరిచినందుకు వందనాలు నాయన. మా అపరాధాలు నాయన, మా నిరాశలు, మా ద్రోహాలు ప్రతి వాటిని మీకు అప్పగిస్తున్నాం నాయన. వాటి నుంచి మాకు విడుదలిచ్చి మీ సన్నిధిలో ఆనందించే కృపను అనుగ్రహించమని మీకే వందనాలు చెల్లిస్తూ యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున ప్రార్థించి వేడుకొంచున్నాం మా తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.